అమరావతి పేరు మీద ప్రపంచ బ్యాంకు నుండి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుండి, జపాన్ జర్మనీ బ్యాంకుల నుండి, హడ్కో నుండి వేల కోట్ల రూపాయలు డాలర్లలో అప్పు తీసుకొని వస్తున్నారు. వాళ్ళ అంచనా ప్రకారం అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేయబోతున్నారు. ఇప్పటికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలకు ఫైనలైజ్ అయిపోయినాయి, నిధులు రిలీజ్ అవుతూ ఉన్నాయి. అండ్ ఒక దీని పేరు మీద అటు ఇటు డెబ్బై వేల కోట్ల రూపాయలేమో అప్పు చేయబోతున్నారు అని. ఈ అమరావతి పేరు మీద జరిగే అప్పుల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక తీవ్రమైన చర్చ జరుగుతూ ఉండేసరికి తెలుగుదేశం పార్టీ పత్రికల్లో, టీవీ ఛానల్లో ఒక పాయింట్ హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ట్యాక్స్ పేయర్స్ డబ్బట అమరావతి మీద ఖర్చు పెట్టకూడదని ముఖ్యమంత్రి సీరియస్ ఆదేశాలు ఉన్నాయి. ట్యాక్స్ పేయర్స్ డబ్బట అమరావతి మీద ఖర్చు పెట్టరంట అని. సరే, బాగానే ఉంది, వాళ్ళ వర్షన్ ప్రకారం అప్పు తీసుకొని వస్తూ ఉన్నాము అని వాళ్ళు అంటూ ఉన్నారు. అప్పులకు వడ్డీ ఎవరు కట్టాలి? అప్పు రీపేమెంట్ ఎవరు చేయాలి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయాలి కదా. అంటే అది ట్యాక్స్ పేయర్స్ డబ్బు కదా. బడ్జెట్ ఏమంటారు పరిధి, ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి అప్పులు రావంట. ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి అప్పులు రాకపోతే వడ్డీలు కట్టేది ఎవరు కట్టాలి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కదా. ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి వచ్చినా వీళ్ళే కట్టాలి, రాకపోయినా వీళ్ళే కట్టాలి కదా. రీపేమెంట్ ఎవరు చేయాలి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కదా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలే కదా. అయినా నాకు సీరియస్గానే అర్థం కావట్లేదు, అమరావతి పేరు మీద చేస్తున్న ఈ వేల కోట్ల రూపాయల అప్పులు ఎట్లా తీరుస్తారు? అమరావతిలో భూములకు రేట్లు వస్తే, ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న భూముల రేట్లు పెరిగితే ప్రభుత్వానికి వచ్చే భూమి రేటు, దాన్ని అమ్మేసి అప్పు తీరుస్తారా? అది పాసిబులేనా? అలా అమ్మేసి తీర్చగలుగుతారా? ఇప్పుడు దాని పేరు మీద, అమరావతి పేరు మీద తెచ్చే అప్పుకు వడ్డీ కూడా మళ్ళీ అమరావతి నుంచే జనరేట్ అవుతుందా? ఎట్లా అవుతుంది? ఎలా అవుతుంది? ఎప్పుడు అవుతుంది? ఎంత అవుతుంది? మరి ఏదైనా ఎవరో ఒకరు ఏమన్నా మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఒక పాసిబిలిటీ ఏమైనా ఉందా? ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. మరి అలైతే అమరావతి పేరు మీద తెచ్చేది అప్పులు ఎంతైతే ఉన్నాయో ఆ అప్పుల కోసం ఒక సపరేట్గా ఒక అకౌంట్ లాంటిది మెయింటైన్ చేయాలి. అమరావతి పేరు మీద తెస్తున్న అప్పు ఎంత, దానికి వడ్డీలు ఎంత అవుతున్నాయి, ఎంత కట్టాలి, అమరావతి పేరు మీద వస్తున్న లాభాలు ఏంటి, ఆ లాభాలు మళ్ళీ ఆ అకౌంట్కే పంపించాలి. అప్పు చేసి ఏ అకౌంట్లో వేస్తారో లాభాలు కానీ అదే అకౌంట్కి పంపించాలి.
మరి ఎంత అప్పు చేస్తున్నారు, ఎంత రెవెన్యూ వస్తుంది అమరావతి పేరు మీద? అమరావతి పేరు మీద వచ్చే రెవెన్యూ ప్రతిదీ కూడా అదే కాదు కదా, అక్కడ ప్రభుత్వానికి వచ్చే భూములు అమ్మితే వచ్చే డబ్బు మాత్రమే. మిగతా అక్కడ ఏదైనా కనుక దాని పేరు మీద ఏ డెవలప్మెంట్ కార్యక్రమం జరిగి దాని ద్వారా డబ్బు వస్తే అది ప్రజ రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించింది అవుతుంది. అక్కడ ఏమైనా డబ్బు వస్తే రాష్ట్ర ప్రజలకు అందరికీ సంబంధించింది అవుతుంది. వీళ్ళు అంటే సెల్ఫ్ సస్టైనబిలిటీ ప్రాజెక్ట్ అంటారు కదా, అటువంటిప్పుడు మరి ఆ భూములు అమ్మితేనే అప్పు తీరిపోతుందా? ఇది మరి ఒక అకౌంట్ మెయింటైన్ చేయండి, ఎంత అప్పులు వస్తున్నాయి, అమరావతి భూములు అమ్మితే ఎంత వస్తుంది, మరి ఈఎంఐలకు పోతున్నాయా రీపేమెంట్కి, ఇదంతా మరి మెయింటైన్ చేయొచ్చా సపరేట్గా? ఇట్లా ఏమో పాసిబిలిటీ ఉందేమో కనుక్కోవాలి ఒకసారి. అసలు లేకపోతే ఈ అప్పులన్నీ ఎలా తీరుస్తారు? అసలు అప్పులు చేయడమే చాలా ఉత్సాహంగా చెబుతూ ఉన్నారు, అప్పులు చేస్తూ ఉన్నామని. అప్పులు చేయడం ఒక పెద్ద ఘనకార్యంగా కనిపిస్తూ ఉంది. అటు సైడ్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అప్పులు చేస్తే ఏమో దారుణం, రాష్ట్రం ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలంటారు. వీళ్ళు అప్పులు చేస్తే ఏమో అసలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుంది అంటారు. ఎంత ద్వంద్వ విధానాలు చూడండి. సరే, వీళ్ళ రాజకీయ విమర్శలు కదా పక్కన పెట్టండి. అమరావతి పేరు మీద తీసుకొచ్చే అప్పు ఎట్లా తీరుస్తారు, ఎంత వస్తుంది, ఎప్పుడు దాని మీద డబ్బులు వస్తుంది, ఒక అంచనా ఏమైనా ఉందా? ప్రభుత్వం చెప్పాలి మరి, ఎప్పటి నుంచి దాని పేరు మీద డబ్బు రావడం మొదలవుతుంది అని, ఎప్పటి నుంచి దాని పేరు మీద డబ్బు రావడం మొదలవుతుందో చెప్పాలి. వీళ్ళు ఏమైనా చెప్పగలుగుతారా ప్రభుత్వం? ఏదో కానీ అండి, అధికారం ఉంది, మనకు కావాల్సిన కాంట్రాక్ట్లు ఇవ్వచ్చు, మనకు కావాల్సినంత రేటుకి ఇవ్వచ్చు, ఏది ఏమైనా చేసుకోవచ్చు. డైవర్షన్ చేయడానికి మనకు పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానల్ ఉన్నాయి, పిఆర్ టీమ్స్ ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది. పనికొచ్చేది పక్కన పెట్టేసి పనికిరానంత ఎంతైనా ప్రచారం చేసి జనాలను డైవర్షన్ చేయడం కోసం అయ్యే జనాలు కూడా ఉన్నారు కదా. కానీ అండి, ఎవరి కర్మకు ఎవరు బాధ్యత చూడండి.